హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అభిరామ్ రయ్య. అయితే మన ఆంధ్రప్రదేశ్లో రద్దీగా ఉండే నగరం ఏదైనా అనుకునంటే చాలామంది విశాఖ అనుకుంటారు, కానీ అది రాంగ్. అది సెకండ్ ప్లేస్లో ఉంటుంది. ఫస్ట్ ప్లేస్లో ఉండేది Crowdest City In Andhra Pradesh ఏదంటే విజయవాడ. విజయవాడ Crowdest సిటీగా ఉండడానికి గల కారణం ఏంటంటే బిజినెస్ కమర్షియల్గా సంబంధించిన ట్రాన్స్పోర్ట్, అదేవిధంగా చాలా వరకు ట్రేడింగ్ మార్కెట్, అదేవిధంగా పాపులేషన్ ఎక్కువగా ఉండి పాపులేషన్ తాలూకా ట్రాన్స్పోర్ట్ అనేది, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి Vijayawada is the one of the crowdest city in Andhra Pradesh. తర్వాత ప్లేస్లో ఏమేమి ఉన్నాయంటే విశాఖపట్నం. విశాఖపట్నం విస్తీర్ణంలో పెద్దది కానీ రద్దీలో పెద్దది కాదు. అదేవిధంగా తర్వాత ప్లేస్లో గుంటూరు, రాజమండ్రి ఉంటాయి ఖచ్చితంగా. మీకు వీటిలో ఏ సిటీ అంటే ఇష్టమో, మీరు ఏ సిటీలో ఎక్కువగా స్పెండ్ చేస్తారో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేసి, మా రీల్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.